నమస్తే అండి, నేను రజాక్. తింటాకి తిండి లేదు కానీ మీసాలకి సంపంగి ఉన్నాడంట వెనకటికి అవడం. అలా ఉంది pakistan పరిస్థితి. వాళ్ళకే దిక్కు లేదు బ్రతకడానికి, పైగా మాల్దీవులకి ఇప్పుడు వీళ్ళు సహాయం చేస్తారట. ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది? మాల్దీవులకి భారత్కి మధ్య ఇప్పుడు ఉన్నటువంటి బంధాలు అనుబంధాలు ఏవైతున్నాయో బ్రేక్ అవుతున్న సమయంలో మేమున్నామని ఆపన్నహస్తం ఇచ్చేందుకు వస్తుంది pakistan. ఓ పక్క చైత చ- చైనాతో ప్రేమ రాగాలు పలికిస్తూ ఇప్పుడు ఆ, పాకిస్తాన్తో దగ్గరయ్యేందుకు మాల్దీవులు కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. వివరాల్లోకి వెళితే ఇటీవల భారత్ మాల్దీవుల మధ్య దౌత్యపరమైన వివాదం నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఓవైపు భారత్ వివాదం కొనసాగుతున్న సమయంలో మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు చైనాలో పర్యటించడం మరింత తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత మాల్దీవులు చైనా మధ్య పరస్పర సహకారానికి సంబంధించి ఒప్పందాలు కూడా జరిగాయి. ఈ క్రమంలోనే pakistan కూడా ఈ వ్యవహారంలోకి ప్రవేశించడం సంచలనంగా మారింది. మాల్దీవులకు సహాయ సహకారాలు అందిస్తామని పాక్ తాత్కాలిక ప్రధాని అన్వర్ ఉల్ హక్ కాకర్ పేర్కొనడం గమనార్హం. అయితే ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న pakistan సహాయం కోసం ప్రపంచ దేశాలు, ప్రపంచ సంస్థల ముందు అడుక్కుంటోంది. అలాంటి pakistan ఇప్పుడు మాల్దీవులకు సాయం చేస్తామని ప్రకటించడం హాస్యాస్పదంగా ఉంది. భారత్ని వ్యతిరేకిస్తున్న మాల్దీవులకు సహాయం చేసేందుకు pakistan ముందుకు రావడం విశేషం. pakistan తాత్కాలిక ప్రధాని అన్వర్ ఉల్ హక్ కకర్ తాజాగా మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు మధ్య ఫోన్ సంభాషణ జరిగినట్టు కొన్ని వర్గాలు అయితే చెప్తున్నాయి. మాల్దీవుల అభివృద్ధికి pakistan సహాయం చేస్తుందని పాక్ తాత్కాలిక ప్రధాని హామీ ఇవ్వడం ఇక్కడ గమనార్హం. ఈ ఘటన భారత్తో మాల్దీవులు జరుగుతున్న దౌత్య వివాదం నడుస్తున్న వేళ జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. మాల్దీవులు pakistan మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం చేసే మార్గాలపై ఇరువురు నేతలు చర్చించారు. ప్రాంతీయ సహకారంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో మాల్దీవులకు pakistan సహకారాన్ని పెంపొందించే మార్గాలపై కూడా మొహమ్మద్ మొయిజ్జు, అన్వర్ ఉల్ హక్ చర్చించారట. మాల్దీవులు pakistan మధ్య పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై జూలై ఇరవై ఆరో తేదీన దౌత్య సంబంధాలు స్టార్ట్ అయ్యాయి. ఇక ఈ రెండు దేశాల మధ్య మరో బలమైన బంధంగా కూడా ఉంది, అది చైనా. భారత్ పట్ల నిరంతరం విషం చిమ్మే పాకిస్తాన్ను చైనా ఎప్పుడూ ఒక పావులా వాడుకుంటున్న విషయం తెలుస్తుంది. అటు pakistan కూడా భారత్ పట్ల అక్కస్తోనే చైనా ఆడించిన విధంగా ఆడుతూనే ఉందని అందరికీ తెలిసిందే. ఇక చైనాకు మద్దతుగా ప్రకటించే మొహమ్మద్ మొయిజ్జు కూడా భారత్ పట్ల అక్కసు వెళ్ళగక్కుతున్నాడు. మన దేశానికి శత్రువులుగా ఉన్న దేశాలతో జతగడుతున్నాడు. ఈ క్రమంలోనే పాక్ మాల్దీవుల మధ్య తాజాగా చర్చలు జరగడం అనే ఏదైతే ఉందో ఇవన్నీ కూడా సంకేతాలని చెప్పొచ్చు. అయితే పైకి మాల్దీవులకు అన్ని రకాలుగా సహాయం చేస్తామని పాక్ ప్రకటిస్తున్నా ప్రస్తుత పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే తీవ్ర ఆర్థిక రాజకీయ సంక్షోభంతో పతనం అంచున కొట్టుమిట్టాడుతున్న pakistan మాల్దీవులకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం ఒక జోక్ అని చెప్పొచ్చు. రోజు రోజుకి pakistan ఆర్థిక వ్యవస్థ క్షీణించి ద్రవ్యోల్బణం ఆకాశాన్ని తాకుతున్న వేళ పాక్ తాత్కాలిక ప్రధాని చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చకి దారితీస్తున్నాయి. మరోవైపు నరేంద్ర మోడీ గారి పట్ల మాల్దీవులకు చెందిన నేతలు, మంత్రులు చేసిన వ్యాఖ్యలతో తీవ్ర వివాదాస్పదమైన వేళ భారతీయ పర్యాటకులు పర్యాటకం కోసం మాల్దీవులను బహిష్కరించారు. దీంతో మాల్దీవుల పర్యాటక రంగం తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. సో తింటా ఇదే ముందు చెప్పింది అనమాట, తింటాకి తిండి లేదు కానీ మీసాలకి సంపంగి అంటే ఇదే. pakistan దగ్గర అక్కడ ఉన్నటువంటి జనానికి కోడిగుడ్లో లేదంటే మన గోధుమ పిండి ఇవ్వడానికే దిక్కులేదు కానీ వీళ్ళు మాల్దీవులకు సహాయం చేస్తారట. ఇది ఎలా ఉందంటే జోగి జోగి రాసుకుంటే చివరికి బోడిదే మిగిలినట్టు ఉంటుంది.